ఓం శ్రీ భద్రకాళి జ్యోతిష్యాలయం. మీ యొక్క పేరు, ఫోటో పంపించి మరియు అన్ని విషయాలు వాట్సాప్ కాల్ ద్వారానే చెప్పబడును. వ్యాపార అభివృద్ధి, ఉద్యోగ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, విదేశీ ప్రయాణం, ఎలాంటి సమస్య అయినా సరే ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని అది నెరవేరలని బాధపడుతున్నారా? స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకమైన పూజలు చేసి 100కి 100% పరిష్కరించబడును. గురువు గారి ఫోన్ నెంబర్ 9881559967.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ప్రాణంగా ప్రేమించిన వారిని మనసులో తలుచుకుని 10 నిమిషాలు ఈ ఫోటో చూస్తే చాలు, కోరుకున్న వారు మీ సొంతమవుతారు. అయితే ఈరోజు మనకి ఎలాంటి పరిహారాలు, మంత్రాలు ఏమీ లేకుండా మీ కోరికలు తీరిపోవాలంటే ఇప్పుడు ఈ వీడియోలో చూపించి యొక్క ఫోటోను అలా చూస్తూ మీ కోరికను చెప్పుకుంటూ 10 నిమిషాలు చూస్తే సరిపోతుంది. తప్పకుండా మీరు కోరుకున్న వారు మీ వశం అవుతారనమాట. మీరు కోరుకున్న వారైనా సరే, కోరుకున్న ధనమైనా సరే, కోరుకున్న బంధమైనా సరే, అంటే తల్లిదండ్రులు, అన్నదమ్ములు, అక్క చెల్లెలు, ఎలాంటి ఏ రిలేషన్ అయినా సరే దూరంగా వెళ్ళిపోతే చాలా బాధగా అనిపిస్తుంది కదా. అలాంటి దూరం అయిపోయి బాధపడిన వారు ఈ యొక్క ఫోటో చూస్తే చాలన్నమాట. అయితే ఈ యొక్క పరిహారం ఎలా చేయాలనేది ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. అయితే మీకు ఏదైనా సమస్య అవ్వచ్చు, లేకపోతే ఏదైనా కోరిక అవ్వచ్చు, ఏదైనా ఇబ్బంది ఉన్నా సరే మీకు తీరిపోవాలంటే దానికి మంచి పరిష్కార మార్గం దొరకాలన్నప్పుడు మీరు ఒక అరగంట సమయం అనేది యూస్ చేసుకోండి. చాలా త్వరగా రిజల్ట్ అయితే వస్తుంది. అయితే ఇది మరి ఎలా చేయాలనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పుడు ఫస్ట్ ఏంటంటే, మనకి ఏదైనా సరే ఒకటి ఏదైనా కావాలి అనుకున్నప్పుడు మన మనసులో అదే నిలిచిపోతుంది కదా. అంటే మనకి ఏదైనా సరే ఒక వ్యక్తిని ప్రేమించామనుకోండి, ఆ వ్యక్తి ఎలా అయినా సరే నేను దక్కించుకోవాలి. లేదంటే కోరుకున్న వారు ఇదివరకు సంతోషంగా ఉండి ఇప్పుడు విడిపోయారనుకోండి, ఎలా అయినా సరే ముందు మేము సంతోషంగా ఉన్నాం కదా, ఎప్పుడైనా సరే వారితో సంతోషంగా బ్రతకాలని, లేదంటే ధనం కావాలన్నా ఏదైనా సరే వారు మనకు కావాలనుకున్నది మనకి దక్కినప్పుడు ఆ ఆనందం అనేది మాటల్లో చెప్పలేనమాట. అంత ఆనందం అనేది వస్తుంది. అలాంటి ఆనందం చేరుకోవాలన్నా ఈ ఫోటో అనేది మీకు ఎంతగానో యూజ్ అవుతుంది. ఇది చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. ఇది మీరు నమ్మకంతో నమ్మి చేస్తే తప్పకుండా జరుగుతుంది. ఇది ఏమి చేయక్కర్లేదు, జస్ట్ అలా 10 నిమిషాలు చూస్తూ ఉండడమే. 10 నిమిషాలు చూస్తూ ఉంటే సరిపోతుంది. ఇంకేమీ కూడా చేయాల్సిన అవసరం లేదు. నేను చెప్పబోయే మాటను ఒకటి చెప్పుకుంటే చాలు, మీరు అందరూ చెప్పుకోగలరు, అందరికీ గుర్తుండేదే. అదేంటంటే మీ కోరిక తీరిపోయిందని చెప్పుకొని యూనివర్స్కి thanks చెప్పుకోవాలన్నమాట. ఫర్ the example నేను చెప్తున్నానంటే, ఏదైనా ఒక ఉద్యోగం కోసం కావాలనుకోండి, కంపెనీలో జాబ్ రావాలి లేదా గవర్నమెంట్ జాబ్ రావాలనుకున్నప్పుడు నాకు ఉద్యోగం వచ్చింది, నాకు గవర్నమెంట్ జాబ్ వచ్చింది, చాలా ఆనందంగా ఉన్నాను, thank you universe అని చెప్పుకోవాలన్నమాట. అలా మీరు ఫోటోను చూస్తూ ఒక 10 నిమిషాలు ఆ మాటను తలుచుకుంటూ ఉండాలన్నమాట.
అయితే మీరు ఈ మాటను తలుచుకుంటూ అంటే ఏంటంటే మీ కోరిక తీరిందని చెప్పుకోవాలి. మేము కోరుకున్న వ్యక్తితో సంతోషంగా ఉన్నాము, ఆనందంగా ఉన్నాము, thank you universe. మేము కోరుకున్న వ్యక్తితో చాలా హ్యాపీగా ఇప్పుడు ఉంటున్నాము. మేము కోరుకున్న వ్యక్తి మాతో సంతోషంగా అంటే మా దగ్గరికి వచ్చేసారు, మమ్మల్ని ఇప్పుడు బాగా చూస్తున్నారు, thank you universe. నేను కోరుకున్న నా భర్త నన్ను నా దగ్గరికి వచ్చేసారు, ఇప్పుడు అతనితో సంతోషంగా ఉన్నాను, thank you universe అని మీకు ఎలా అయితే మీరు కోరుకున్న బంధం అనేది మీకు ఏ విధంగా మీ దగ్గర దూరం అయిపోయిందో అదే విధంగా అదే బంధం మిమ్మల్ని అర్థం చేసుకుని మీ దగ్గరికి వచ్చినట్టుగా మీరు సంతోషంగా ఆ బంధంతో ఉన్నట్టుగా మీరు ఇమేజినేషన్ చేసుకుంటూ పాజిటివ్గా చెప్పుకుంటూ thank you universe అని చెప్పుకోవాలన్నమాట. ఇప్పుడు ఏంటంటే గుడ్ల గోబ కళ్ళున్నాయి కదా, ఆ ఫోటో ఏంటంటే గుడ్ల గోబ కళ్ళండి, చాలా పవర్ఫుల్. ఏముందులే గుడ్ల గోబ అని తీసేయొద్దు, వీటికి చాలా పవర్ అనేది ఉంటుంది. కాబట్టి ఆ గుడ్లగూబ కళ్ళను తదేకంగా ఫోటోను చూస్తూ నా యొక్క కోరిక తీరింది, నేను కోరుకున్న వారు నా సొంతం అయిపోయారు అని ధన్యవాదాలు యూనివర్స్కి చెప్పుకోవాలి. ఇలా చూస్తూ 10 నిమిషాలు చెప్పుకున్నట్లయితే మీరు కోరుకున్న కోరిక తప్పకుండా తీరిపోతుంది. మీకు ఏదైతే సమాధానం, ఒక సమస్యకు సమాధానం రావాలన్నా సరే తప్పకుండా వస్తుందన్నమాట. కాబట్టి నమ్మకంతో ఒక్కసారి చేసుకుని మీరు కోరుకున్న మనిషితో సంతోషంగా ఆనందంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.